Hi guys, Mahesh friends. తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వీరందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా రైల్వేస్లో మనకు 1,30,000 ఉద్యోగాల భర్తీకి సంబంధించి శనివారం మనకు నోటిఫికేషన్ అయితే జారీ అయ్యాయి. లెవెల్ 1 పోస్టులు అనేవి మనకు 1,00,000 ఉన్నాయి. పారామెడికల్ స్టాఫ్కి సంబంధించి 30,000 పోస్టులు ఉండడం జరిగింది. సో దేశవ్యాప్తంగా ఈ యొక్క పోస్టులు అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీటి కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పి అనిపిస్తుంది అన్నమాట. ఓకే, రిజిస్ట్రేషన్ ప్రారంభ తేదీలు అనేది మీరు ఇక్కడ పరిశీలన చేయవచ్చు. ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించి ఫిబ్రవరి 28, ఆర్ఆర్బి పారామెడికల్ స్టాఫ్కి సంబంధించి మార్చి 4, ఆర్ఆర్బి మినిస్టీరియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించి మార్చి 8, ఆర్ఆర్సీ లెవెల్ 1 పోస్ట్ అనేవి మనకు మార్చి 12వ తారీఖున మనకు ఈ యొక్క దరఖాస్తు అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, ఇవన్నీ మనకు లెవెల్ 1 పోస్టులు అనమాట. ఆర్ఆర్సీ లెవెల్ 1 పోస్టులు అయితే మార్చి 12వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయంటే ఇవి లక్షకు పైగా మనకు లక్ష వరకు మనకు ఈ యొక్క పోస్ట్ అనేది ఉండడం జరిగింది. సో ఏ పోస్ట్ని భర్తీ చేస్తారనే ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మనం పరిశీలన చేద్దాం. ఓకే, నాన్ టెక్నికల్ విభాగంలో junior clerk cum typist, accounts clerk cum typist, train clerk, commercial cum ticket clerk, traffic assistant, goods guard, senior commercial ticket cum ticket clerk, senior clerk cum typist, junior accountant, assistant cum typist, commercial apprentice, station master మొదలైన ఉద్యోగాలను భర్తీ చేస్తారంట. వైద్య విభాగంలో nurse, health inspector, malaria inspector, pharmacist, ECG technician, lab assistant, lab superintendent వంటి ఉద్యోగాలు భర్తీ చేస్తారు. స్టెనోగ్రాఫర్, చీఫ్ అసిస్టెంట్, జూనియర్ అనువాదకుడు వంటి ఉద్యోగాలకు మార్చి 8వ తేదీన మనకు దరఖాస్తు అనేది ప్రారంభమవుతాయి. ఈ మూడు విభాగాలు కలిపి మొత్తం 30,000 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తారు. మిగిలిన 1,00,000 ఉద్యోగాలను మనకు లెవెల్ 1 కేటగిరీ కింద గ్రూప్ డిలో track maintainer, group grade 4, helper or assistant, assistant pointsmen ఇతర విభాగాల్లోని లెవెల్ 1 ఉద్యోగాలను రైల్వే రిక్రూట్మెంట్ సెల్స్ ద్వారా భర్తీ చేస్తారు. ఈ ఉద్యోగాల్లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఆర్థికంగా బలహీన వర్గాలు, దివ్యాంగులు, మాజీ సైనికులకు రిజర్వేషన్లు అయితే ఉంటాయి. వివిధ ఉద్యోగాలకు 7th pay commission మనకు వేతనాలు అనేది చెల్లిస్తారు. అంటే 7th pay commission బేసిక్లో మనకు యొక్క వేతనాన్ని చెల్లించడం జరుగుతుంది. దరఖాస్తులను ఆన్లైన్లో మాత్రమే పంపించాలి. పరీక్ష ఫీజు అనేది 500 రూపీస్గా ఉంది. అయితే ఉద్యోగాల భర్తీలో మొదటి దశ తర్వాత 400 రూపాయలను ఆర్ఆర్బి తిరిగి చెల్లిస్తుంది. వివరాలకు ఆర్ఆర్బి, ఆర్ఆర్సి చెందిన అధికార వెబ్సైట్లు అయితే మనం చూడొచ్చు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మనకు 500 రూపీస్ అనేది ఎగ్జామినేషన్ ఫీజుగా వీళ్ళకి చెప్పడం జరిగింది. సో మనం అప్లై చేసిన తర్వాత మళ్ళీ మనకు ఎగ్జామ్ అయిపోతుంది కదా, అప్పుడు మనకు 400 రూపీస్ అనేది తిరిగి ఇచ్చేస్తారంట. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో పోస్టులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. సో కానీ ఈ యొక్క పోస్టులకు సంబంధించి మీరు చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి, సో గతంలో కూడా మనకు ఇదే తరహాలో నోటిఫికేషన్ కూడా వచ్చాయి కాబట్టి మళ్ళీ మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ అనేది చేయండి. తప్పకుండా మీకు విజయం అనేది వస్తుంది. Thank you, thanks for watching this video. తప్పకుండా ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. వీడియోని లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ చేయండి. Thank you.